అందరూ ప్రార్థనలు మౌనంగా ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవా, నాలోకి రమ్మని అడగండి.
హల్లెలూయా, హల్లెలూయా,
నా శరీరము దేవాలయము కదా, నాలోకి నువ్వు నివసించని అడగండి.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నా మీదకి దిగిరమ్ము దేవా, బిడ్డలందరినీ దర్శించయ్యా.
దిగిరమ్మయ్యా.
దేవా, ఎవరెవరు ఏ ఏ బాధల్లో శోధనలో ఉన్నారో వీరందరికీ విడుదల దయచే తండ్రి. తండ్రి నాయనా, యథార్థత లేని వారికి, కుటుంబంలో బలహీనత ఉన్న వారికి, సమస్యలతో నలుగుతున్న వారికి, అప్పుల సమస్యలతో ఉన్న వారిని, అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని, మద్యంతో బానిసైపోయిన వారిని దేవా, కుటుంబంలో బిడ్డలు, యవనస్తులు నాయనా, తన భర్త నాయనా, ఇలా ఎంతో మంది నాయన బాధింపబడుతున్నారు. దేవా, ఎంతో మంది నాయన సహోదరి సహోదరులు దేవా తండ్రి మీకు మొరపెట్టుచుండగా వారి కుటుంబంలో నూతనమైన కార్యము జరుగును గాక, నూతనమైన కొత్త కార్యము జరుగును గాక, అనేకమైన బలమైన కార్యములు యేసు నామములో. Holy Spirit in the name of Jesus. ఇదిగో పరిశుద్ధాత్మతో నీవు నింపబడుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నూతనమైన దర్శనములు ఇచ్చుచున్నాడు. గొప్పగా నిన్ను వాడుకొనుచున్నాడు. రాలేని వారు కూడా నడిపించే నీలో ఒక వాక్యాన్ని నింపుతున్నాడు. నీవు చెప్పగల ధైర్యాన్ని నీకు నింపుతున్నాడు. నీలో కావాల్సిన ధైర్యం నీకు వస్తున్నది. నీలో ఆత్మ నడిపింపు నీలో నింపుతున్నాడు. నీవు బలంగా వాడబడాలి. సన్నిధాని కొరకు, ప్రభు కొరకు, నీ కొరకు మరణించిన, సిలువ త్యాగం చేసిన దేవాది దేవుని కొరకు ఇదిగో నువ్వు పడుతున్న ఆశ, ఆయనలో ఎదగాలన్న ఆశ, ఆయనలో ఉండాలన్న ఆరాటం, ఆయన నిన్ను చూసి ఉన్నాడు. నిన్ను ఊరకనే నిరుత్సాహపరచడు. నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువగా నిన్ను దీవిస్తాడు. నిన్ను అనుకున్న దానికన్నా ఎక్కువగా వాడుకుంటాడు. నువ్వు ఊహించని కార్యము, నీవు నీ జీవితంలో ఊహించని మలుపులు చూస్తున్నావు. మలుపులు ఇది చిన్నది కాదు, నేను ఇలా చేయట్లేదు, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చేస్తున్నా.
హల్లెలూయా.
కొత్త మలుపులు మీరు చూడబోతున్నారు.
స్తోత్రం.
మీ జీవితంలో కొత్త మలుపులు, ఎన్నడూ లేని విధంగా కొత్తగా కట్టబడుతున్నారు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise స్తోత్రం, స్తోత్రం.
Holy Spirit in the name of Jesus. స్తోత్రాలయ్యా. దేవా, మాతో మాట్లాడుచున్నవాడా, కన్నీటి ప్రార్థనలు ఆలకించున్నవాడా, ఆ పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు.
హల్లెలూయా.
ఉపవాస ప్రార్థనలో బిడ్డలు నాయనా నీకు నాయనా మొరపెట్టుచుండగా, నాయనా ఆదివారము ఆరాధనలో నీకు మొరపెట్టుచుండగా, నీ వలలో చెయ్యి వేసి మొరపెట్టుచుండగా మా మొరలు ఆలకించువాడా, నూతనమైన ఆత్మలతో నీ మందిరము నూతనమైన స్వరములతో, అనేక వేలాది స్వరములతో ఎలుగెత్తి నిన్ను ఆరాధించునుగాక.
దేవా, నూతనమైన స్థలముతో నింపబడును గాక. నూతనమైన బాప్తిస కార్యక్రమాలు బహుగా జరుగును గాక యేసు నామములో.
Amen.
Holy Spirit, in the name of Jesus.
Hallelujah.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, ఇదిగో ఇంటిలో శోధనలు, సమాధానం లేక భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య, నాయన తండ్రి, ఎన్నో సమస్యలు, ఎన్నో సమస్యలు. ఇదిగో బిడ్డల పక్షాన తల్లిదండ్రికి సమస్యలు నానా, వారు సరిగ్గా నడవడికలో లేక బాధలు, బిడ్డ పడుతున్న బాధల్ని నాయన నీవు ఎరిగి ఉన్నావు, వారు చేస్తున్న ప్రార్థన నీవు ఎరిగి ఉన్నావు. ఇదిగో, ఇదిగో నా బిడ్డ, నువ్వు వేదన చెంది ఉన్నావు కదా. ఇదిగో మార్పు లేని నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నావు కదా. ఇదిగో దేవుడు నీకు వాక్కు రిలీజ్ చేసి ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు నీ కార్యాలు చేయబోతున్నాడు నీ కుటుంబంలో.
నూతనమైన మార్పుని నీ కుటుంబంలో చూడబోతున్నావు.
పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబంలో కార్యాలు చేయబోతున్నాడు.
Holy Spirit, in the name of Jesus.
పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబంలో కార్యాలు చేయబోతున్నాడు.
యేసు నామములో నూతనమైన కార్యములను జరుగుట నీవు చూచుతావు, నీవే సాక్ష్యమిస్తావు.
పరిశుద్ధాత్మ దేవుడు
ఇదిగో నీ బిడ్డల బాప్తిసం పొందుట నువ్వు చూడు, చూడంతే కార్యము యేసు నామములో జరుగును గాక.
కార్యము,
నువ్వు చూడు, నువ్వు చూడు, మార్పు లేని వారు నీతో రావటం చూడు. ఈ మందిరం చాలక అనేక స్థలములతో మందిరం విస్తరించడం చూడు. అనేక స్థలముతో, పెద్ద స్థలముతో దేవుడు మందిరము ఏర్పరచబడటము చూడు. అనేక పరిశుద్ధులు కలిసి ప్రార్థన చేయటము చూడు. వారందరినీ నువ్వు నడిపించే విధానం చూడు. అనేకులకి నువ్వు ఆహారం వండి పెట్టుట చూడు. నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుని స్తుతించు. నీకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవుని స్తుతించు. నీకు ఇచ్చిన ఆహారమును బట్టి దేవుని స్తుతించు. ఇదిగో ఎవ్వరికి లేని ధన్యతను నీకు నా దేవుడు ఇచ్చాడు. ఎన్ని సమస్యలు వచ్చినా నీకు రావాల్సిన ప్రతి రూపాయి యేసు నామములో నీకు సమస్తము వచ్చునుగాక. ప్రతి రూపాయి, నువ్వు తినే ప్రతి రూపాయి నువ్వు ఊహించుకోని రీతిలో నీ ఆహారము నీ ఇంటిలో ఉండునుగాక.
పరిశుద్ధాత్మ దేవుడు అతిగల
నీ తొట్టిలో పిండి, కుండలో నూనె ఎన్నడూ తరగదు. నీవు పెడుతూనే ఉంటావు, వృద్ధి కలుగుతూనే ఉంటుంది. నీవు వృద్ధి కలిగించువాడు నీ ఇంట్లో ఉన్నాడు. నీ వృద్ధి కలిగించేవాడు నీ ఇంట్లో ఉన్నాడు. నీలో ఉన్నవాడే లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు. ఆయన బలమైన కార్యము చూడు నీవు. ఆయన బలమైన రెక్కల కిందకు వచ్చావు నువ్వు ఇప్పుడు. ఇక నిన్ను ఎవ్వడు ఆపలేడు, నిన్ను ఎవడు ఆగలేడు. నీ మీదకి ఏ యుద్ధము చెయ్య జాలలేరు ఎవడు కూడా. ఎందుకంటే యుద్ధము నీ పక్షమున చేయువాడు యెహోవా. ఆయన యుద్ధము మొదలుపెట్టి ఉన్నాడు. ఈ యుద్ధము నిన్ను గెలిపించుటకు, ఈ యుద్ధము నువ్వు గెలిచావు యేసు నామములో. ఏ విషయంలో నలిగావో ఆ విషయంలో.
నీకు కార్యం జరిగింది యేసు నామములో.
కార్యం చేయబోతున్నాడు ఆమేన్.
ఇక కార్యము చూచుట ఆనందముతో ఆయన్ని ఆరాధించటము చూడు, నువ్వు స్తుతించటము చూడు, బలమైన కార్యము చూడు యేసు నామములో.
కార్యము హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీకంటే ముందుగా వెళ్ళుచున్నాడు.
Holy Spirit, in the name of Jesus.
కార్యం చేయబోతున్నాడు.
Thank you, Jesus.
ప్రతి కార్యం మీకంటే ముందుగా వెళ్ళిపోతున్నాడు.
Thank you, thank you ప్రభువా.
మీ మోకాళ్ళ మీ కార్యాలు చేయబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు.
తండ్రి నీకు వందనాలు. నీ ఆత్మతో మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. బలమైన వాక్యమును మా మీదకి నింపినందుకు వందనాలు.
శుకరబతి.
వాగ్దానాలతో నింపినందుకు వందనాలు. నూతనమైన బిడ్డలకు వాగ్దానాలు ఇచ్చినందుకు వందనాలు. ఇదిగో యుద్ధము రక్షణ చేయనందుకు వందనాలు. నూతనమైన నాయన కార్యములు జరిగించినందుకు వందనాలు దేవా. ఇదిగో జరిగితే సాక్ష్యం కాదు నాయన, మేము జరిగిందని ముందుగానే సాక్ష్యం ఇచ్చి నీ నామాన్ని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
ప్రతి కార్యం చేసే దేవుడు నువ్వే. ప్రతి కార్యం చేసే దేవుడు, కార్యం చేసే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు.
దేవా, మేము మందిరమును చూశాము, ఆత్మలతో నిన్ను ఆరాధించడం చూశాము. ఈడున్న బిడ్డలందరి చేతులు రెండింతలుగా ఆశీర్వదించబట్ట నేను చూశాను.
మా కుటుంబాలు కాపాడే దేవుడు నువ్వే. కుటుంబాలు ఆశీర్వదించే దేవుడు నువ్వే పరిశుద్ధాత్మ దేవుడు.
యేసు నామములో బలమైన జనాంగంగా మారునుగాక.
పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క దీవెనలు
ఈ శ్రమల కాలంలో శ్రమల్లో ఉన్న వారికి కూడా విడుదలిచ్చే బిడ్డలుగా దేవుడు చేయునుగాక మిమ్మల్ని.
ప్రతి ఒక్క ఆత్మను ఫలించమని అడుగుతున్నాడు. ఇలా బాబా బాబా అనేక ప్రాంతాలు, అనేక ప్రాంతాలు కుమారులు
అనేకులకు పెట్టే చేతులుగా మీ చేతులు దీవించబడును గాక. అనేకులు నడిపించే చేతులుగా మీ చేతులు దీవించబడును గాక. పరిశుద్ధాత్మ దేవుడు బలంగా తాకును గాక. Holy Spirit, in the name of Jesus. Holy Spirit, glory, glory, Holy Holy Spirit. Hallelujah, hallelujah. తండ్రి, ఇంతవరకు మమ్మల్ని నడిపించావు, బలపరిచావు, బలమైన కార్యం జరిగించి నీ వాత్సల్యతో, ప్రేమతో, దయతో, ఎల్లలేని కృపతో నింపావు. ఇదిగో ఉద్యోగాల కొరకు నాయనా దేవా ఎంతో మందికి ప్రార్థన చేసి ఉన్నాం. దేవా, ఉద్యోగం రాని వారు బాధపడుతున్నారు. దేవా, ఆ బిడ్డకి నాయన నీవు నూతనమైన స్వభావంతో నూతనమైన మరొక ఉద్యోగం ద్వారము తెరవబడును గాక. ఆ కుటుంబంలో సమాధానం వచ్చును గాక.
పరిశుద్ధాత్మ
నూతనమైన కార్యం జరిగించండి. ఇదిగో నాయన, వ్యాపారస్తులకి నాయన వ్యాపారం లేక బాధపడుతున్నారు.
ఉద్యోగాలు వచ్చును గాక, వాళ్ళకి రాబోయే ఉద్యోగాలు వచ్చును గాక, వాళ్ళకి ఉద్యోగాలు పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఉద్యోగాలు వచ్చినట్లు చేయండి.
అనారోగ్య సమస్యలతో చిన్న బిడ్డలు, వృద్ధులు బాధపడుతున్నారు. ఎవరెవరు ఏ బాధల్లో ఉన్నారో వారందరి మీదకి నీ ఆత్మ దిగి వచ్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నూతనమైన కార్యం జరిగించునుగాక.
పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఉద్యోగాలు వచ్చినట్లు సహాయం
నూతనమైన సృష్టి, నూతనమైన ఆనందం వీరు పొందుకొందురుగాక.
పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ కుటుంబాల సాక్ష్యాలు చెప్పబోతున్నాడు.
దేవా, నిత్యము నిరంతరము నీ ఆత్మతో నింపి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, కృప చూపి ఆశీర్వదించమని, అన్ని వేళ నీ మందిరంలో ఉండులాగా ఆశీర్వదించమని, నిత్యము మా కుటుంబాలు నానా సంఘం అంతా ఆశీర్వాదంతో నింపమని, నీ సన్నిధానంలో ఉండే ఆశీర్వాదంతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినట్లు దేవుడు సహాయం చేయబోతున్నాడు. వాళ్ళ సాక్ష్యాలుగా మార్చబోతున్నాడు ప్రభు. కుటుంబాల సాక్ష్యంగా చెప్పబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. వాళ్ళ కుటుంబాల ప్రతిఫలింప కార్యం చేయబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. వారి కార్యం చేయబోతున్నాడు.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందును నెరవేరును గాక. నేడు మనుదిన ఆహారం మా దయచేయము. మా ఎడల చేసిన అపరాధములు మా ఎడల క్షమించిన అపరాధములు క్షమించు, శోధన నుండి కాక దుష్టుడు తప్పించు. రాజ్యము, మహిమ, శక్తి నిరంతరం నీవై ఉన్నావు పరమ తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. తండ్రి యొక్క కృప, కుమారుని సమాధానం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సార్వత్రిక సంఘం అందరి మీద ప్రకాశించును గాక. ఆత్మతో మీ అందరూ నింపబడుదురు గాక. బలమైన కార్యములతో సాక్ష్యములు ఇచ్చుదురు గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. అందరికి భోజనాలు ఉన్నాయి, భోజనం చేయండి.